ఆంధ్రప్రదేశ్లో వైసీపీని ఢీకొట్టడానికి టీడీపీ జనసేన కూటమి సిద్ధమైంది. దానికిప్పుడు బీజేపీ కూడా జతకలుస్తోంది. దాంతో ఏపీలో రాజకీయాలు హాట్ హాట్ గా మారనున్నాయి. ఈ కూటమిలో ఖచ్చితంగా లాభపడుతోంది జనసేన మాత్రమే అనిపిస్తోంది. అంటే జనసేనకు ఏపీలో బలం లేదా, పవన్ కళ్యాణ్ కి ఇమేజ్ లేదా అని అడిగే వాళ్ళు ఉన్నారు. కురవృద్ధుడు హరిరామ జోగయ్య లాంటి వాళ్ళైతే జనసేనకు అరవై సీట్లు కోరాల్సిందే అని పట్టుబడుతున్నారు. చంద్రబాబు కూడా తన పార్టీ అభ్యర్థులను బుజ్జగించుకుంటూ బీజేపీ జనసేనకు సీట్లు షేరింగ్ చేస్తున్నారు. అయితే అసలు పవన్ కళ్యాణ్ కి అరవై సీట్లు ఇచ్చినా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే నాయకులు ఉన్నారా అన్నది డౌట్ గా మారింది. పవన్ చుట్టూ కనిపించే నాదెండ్ల మనోహర్ లాంటి పది మంది నేతలు ఈ మధ్య కాలంలో వైసీపీ నుంచి వచ్చిన లీడర్లు తప్ప జనసేనలో నాయకులే కనిపించడం లేదు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు పవన్ కళ్యాణ్. అంటే ఇప్పటికీ పదేళ్లు. ఈ దశాబ్ద కాలంలో ఎప్పుడైనా పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయాలన్న ఆలోచన చేశారా? పోలింగ్ బూత్, వార్డులు, గ్రామాలు, మండలం నుంచి జిల్లా స్థాయి దాకా పార్టీని నిర్మాణం చేశారా? ఎన్నికల ముందు ఎవరో కొందరు నేతలు వచ్చి జనసేనలో చేరితే ఆ పార్టీ సంస్థాగతంగా పటిష్టంగా ఉన్నట్లు అనుకోవచ్చా? కనీసం జగన్ అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో అయినా పవన్ కళ్యాణ్ తన పార్టీని గ్రామ స్థాయి నుంచి ఎందుకు బలోపేతం చేసుకోలేకపోయారు? అదేమంటే పవన్ అంటే పడిచచ్చే అభిమానులు ఉన్నారు. అంతకంటే ముఖ్యంగా కాపుల ఓట్లు ఉన్నాయని ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటారు. ఏపీలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కాపుల జనాభా ఎక్కువగా ఉంది. అందుకే అక్కడ తమకు బలం ఎక్కువని ఆ సీట్లనే జనసేన కోరుకుంటోంది. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ ఎక్కడ మీటింగ్ పెట్టినా వేలు లక్షల మంది తరలివచ్చారు. పవన్ మాట్లాడే ప్రతి పంచ్కి ఈలలు కేకలు వేసి గాయగాయ చేసేవాళ్లు. ఆ జనాన్ని చూసి ఈసారి పవన్ సీఎం అవడం ఖాయమని బయట వాళ్ళు అనుకున్నారు. కానీ ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనే పవన్ గెలవలేకపోయారు. కాపుల జనాభా డెబ్బై వేలకు పైగా ఉన్న నియోజకవర్గాల్లోనే పవన్ పోటీ చేశారు. ఈ రెండు నియోజకవర్గాల్లోనూ మూడింట రెండు వంతులు ఓట్లు వాళ్లవే. కానీ పవన్ గెలిచాడా? కాపులు ఓట్లను మాత్రమే నమ్ముకుంటే జనసేన గెలుస్తుందా? మిగతా కులాల వాళ్ళు ఓట్లు అక్కర్లేదా? అసలు గ్రౌండ్ లెవెల్లో పార్టీ నిర్మాణం లేకపోతే జనసేనకు ఓట్లు ఎలా వస్తాయి? పవన్ కళ్యాణ్ వస్తే సినిమా నటుడిని చూడ్డానికి వచ్చినట్లు జనం వస్తున్నారే తప్ప వాటిని ఓట్ల రూపంలో మలచాలంటే గ్రౌండ్ లెవెల్లో నాయకులు కావాలి కదా. ఇదంతా ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ అసలు ఇప్పటికీ తనకంటూ ఒక నియోజకవర్గాన్ని బిల్డ్ చేసుకోలేకపోయాడు. దేశంలో గాని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గాని పెద్ద నాయకులు ఎవరైనా సరే తమకంటూ ఓ నియోజకవర్గాన్ని డిసైడ్ చేసుకుంటారు. అక్కడ సంస్థాగతంగా అభివృద్ధి చేసుకుంటారు. నిత్యం జనంలో తిరుగుతారు. కానీ పవన్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా తర్వాత నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్క నియోజకవర్గాన్ని ఓన్ చేసుకోలేకపోయారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం మీద సంస్థాగత నిర్మాణం చేస్తాడని ఎలా అనుకోవచ్చు? నిజానికి చంద్రబాబు నాయుడికి కూడా జగన్ను ఎదిరించాలంటే పొత్తులు చాలా అవసరం. పొత్తుల విషయంలో దేశంలోనే టీడీపీ రికార్డులు క్రియేట్ చేసింది. గతంలో ఇదే చంద్రబాబు అవినీతిని ఎండగట్టిన పవన్ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. అంత కష్టంగా, అంత భారంగా తప్పదన్నట్లుగా టీడీపీతో పవన్ పొత్తును ఎందుకు కోరుకోవాలి?
అదే జనసేనను గ్రౌండ్ లెవెల్లో పటిష్టం చేసి ఉంటే పవన్ కు ఉన్న ఇమేజ్, దాతృత్వం కూడా తోడైతే అప్పుడు ఎవరి అవసరం లేకుండానే అధికారంలోకి రాకపోయినా కనీసం చెప్పుకోదగ్గ సీట్లు గెలుచుకోవడానికైనా జనసేనకు అవకాశం ఉంటుంది కదా. నిజానికి పార్టీ స్థాపించి పదేళ్లైనా సంస్థాగతంగా అభివృద్ధి చేసుకోలేని పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేననే అని చెప్పుకోవాలి. ఇప్పుడైతే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ఏదో రకంగా జనసేన కొన్ని సీట్లు గెలుచుకోవచ్చు. కానీ రాబోయే ఐదేళ్లలో అయినా జనసేనను గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి చేస్తారా? పార్టీకి పునాదులు లేకుండా ఏదీ కూడా నిలబడదు అన్నది పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా గుర్తిస్తారా? చూడాలి.